నెక్స్ట్ వరుణ్ ఇంకొక పాట ఏం పాడతావు?
జ్ఞానికెరుక జ్ఞానికెరుక
జ్ఞానికే ముందే రెడీ అయి ఉన్నాడు చూసారా, ఏ పాట పాడాలని కూడా ప్రిపేర్ అయి ఉన్నాడు తను, అడగక ముందే సిద్ధంగా ఉన్నాడు.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వారు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు. అజ్ఞానికి మెరుక వారు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు. నానా కరుచులన్నీ నల్కకు ఎరుక, నానా కరుచులన్నీ నల్కకు ఎరుక. ఇట్లా కుండలంబడి తిరిగే చెట్టుకే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. అజ్ఞానికి మెరుక వారు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
వా సూపర్ వరుణ్, ఈ పాట ఎప్పుడు నేర్చుకున్నావు?
Thank you అక్క. యూట్యూబ్లో చూసిన అక్క మొన్న.
ఈ మధ్య నేర్చుకున్నావా? ఈ పాటకు మీనింగ్ తెలుసా?
తెలుసక్క.
చెప్పు ఒకసారి.
జ్ఞానికి ఎరుక అంటే మంచోని విలువ మంచోనికే తెలుసక్క, చెడోని విలువ చెడోనికే తెలుసు.
కాదు, మంచోళ్ళ విలువ మంచి వాళ్ళకే తెలుస్తుంది, చెడ్డ వాళ్ళకు తెలియదు.
అవునక్క. చెడ్డవాని విలువ. అవునక్క.
మంచోడి విలువ చెడ్డ వాళ్ళకు తెలియదు అని అర్థం.
అవును అవునక్క.
సో బాగుంది కదా పాట మీనింగ్, ఒక మంచి సందేశాన్ని అయితే గుర్తు చేశాడు మళ్ళీ ఒకసారి మనకి పాట ద్వారా వరుణ్.
అవునక్క.
సో నెక్స్ట్ ఇంకొక పాట ఏం పాడతావు? నీకు ఇష్టమైన పాట ఇది, బాగా ఇష్టమైన పాట?
ఇంకొకటి చూపే బంగారమే శ్రీవల్లి.
శ్రీవల్లి. ఓ సినిమా పాట వేస్తావా? ఇది ఏ సినిమాలో? అది పుష్ప.
పుష్ప.
వేసేయ్.
నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు తిప్పేస్తాయే, నీ చూపులపైనే రెప్పలు వేసి కప్పేస్తాయే. కనిపించని దేవుణ్ణే కన్నార్పక చూస్తావే, కన్నుల ఎదుటే నేనుంటే కాదంటున్నావే. చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. అన్నిటికీ ఎప్పుడు ముందుండే నేను, నీ వెనకే ఎప్పుడు పడుతూ ఉన్నాను. ఎవ్వరికి ఎప్పుడు తల వంచని నేను, నీ పట్టి చూసే తందుకే తలనే వంచాను. ఇంత బతికి బతుకుని ఇంటి చుట్టూ తిరిగానే ఇసుమంత నన్ను చూస్తే చాలు చాలనుకున్నానే. చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే.
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగా పాడుతున్నావు తెలుసా. నీకు సినిమా పాటలు ఎక్కువ ఇష్టమా, జానపదం ఎక్కువ ఇష్టమా?
జానపదం అక్క.
జానపదం ఎక్కువ ఇష్టం. మొత్తం ఎన్ని పాటలు నేర్చుకున్నావు ఇప్పటివరకు?
ఒక 7 అక్క.
7 సాంగ్స్ కంప్లీట్గా వస్తాయి. ఇంకా నేర్చుకుంటున్నావా?
నేర్చుకున్నాను అక్క.
సో సినిమా పాటలు ఎన్ని వస్తాయి మళ్ళా?
సినిమా పాట ఒకటి అక్క.
ఇది ఒకటే వచ్చా? బాగా ఇష్టం కాబట్టి ఇది నేర్చుకున్నావు కదా. సరే, నెక్స్ట్ ఈ పాట పాడతావా?
ఏంటక్క?
బలగం సినిమాలో ఈ పాట ఉంది కదా ఇంకొకటి, వచ్చా?
బలరామ నరస
పాడేసేయ్.
సగం వస్తుంది అక్క.
సగం వస్తుందా? నీకు ఎంత వస్తుంది అంత పాడేసేయ్.
బలరామ నరుసయో బలరామ నరుసయో, బంగారుతో వట్టి బయలెల్లు తుంటివో బలరామ నరుసయో, బలరామ నరుసయో బలరామ నరుసయో, మాకంటూ లేని చోటు ఎత్తుక్కుంటా పోతివో బలరామ నరుసయో, తీరు తీరు వేషాలేసి ఎంత అలసిపోయినావో, తోడు రాని మంది కోసం తిప్పలను వేసినావో, కత్తులెత్తుకొని నేను కైలాసం పోతున్నాను బలరామ నరుసయో బలరామ నరుసయో, బంగారుతో వట్టి బయలెల్లు తుంటివో బలరామ నరుసయో.
సూపర్ వరుణ్, ఈ సినిమా చూసినప్పుడు ఎట్లా అనిపించింది నీకు ఫీలింగ్?
Thank you అక్క. మస్తు బాగా అనిపిస్తుంది అక్క.
ఏడ్చినావా? సినిమా చూసాక ఏడ్చావా?
నాకు బాగా అనిపించింది అక్క.
లాస్ట్కి ఏడుపు వచ్చింది కదా. అందరు కలిసి చూసారా ఫ్యామిలీ అంతా?
నో అక్క, నో,
ఎక్కడ చూసావు సినిమా ఇది?
ఇది అక్కడ వేశారక్క ఫంక్షన్ హాల్.
ఊర్లో వేశారా? అన్ని ఊర్లలో వేస్తారు కదా ఇప్పుడు ఆ సినిమా. Okay, done. Next ఇంకొక పాట ఏం పాడతావు?
ఇంకొకటి మా వాళ్ళు మా ఇంటికాడ.
ఎవరు, రషీద్ పాటనా? వింటావా రషీద్ పాటలన్నీ?
ఇంటా ఇంటా నేను అప్పంచాలి అంటున్నా అక్క.
ఎప్పటి నుంచి వింటున్నావు? అవునా? సరే పాడేసి.
మా ఊళ్ళు మా ఇంటి కాడ, అరే మా ఊళ్ళు మా ఇంటి కాడ, అరే మా ఊళ్ళు చల్ మా ఊళ్ళు, అరే మా ఊళ్ళు మా ఇంటి కాడ, మంచి జేజ బువ్వలు వండుకున్నారంటో మా ఊళ్ళు మా ఇంటి కాడ, అరే మా ఊళ్ళు చల్ మా ఊళ్ళు, అరే మా ఊళ్ళు మా ఇంటి కాడ, మంచి జేజ బువ్వలు వండుకున్నారంటో మా ఊళ్ళు మా ఇంటి కాడ, అరే చిన్నన్న చల్ చిన్నన్న, అరే చిన్నన్న మా చిన్న వదిన, అరే చిన్నన్న మా చిన్న వదిన, అరే చిన్నన్న చల్ చిన్నన్న, అరే చిన్నన్న మా చిన్న వదిన, లోపలింత దాబరివరంటో చిన్నన్న మా చిన్న వదిన.
సో వరుణ్, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ధైర్యాన్ని కోల్పోవద్దు. డాక్టర్స్ సర్జరీ తర్వాత నీకు మంచిగా కనబడతాయి కళ్ళు.
ఓకే అక్క.
చూసారా వ్యూవర్స్, తనకి కళ్ళు లేకపోతేనే తనంత టాలెంటెడ్గా ముందుకెళ్ళడానికి తాపత్రయపడుతుండు. గెలవాలి, నేను సాధించాలి అన్న తాపత్రయం తనలో, తన ప్రతి మాటలో, తన వాయిస్లో తెలుస్తుంది. ఇంత చిన్న వయసులో ఇన్ని కష్టాలు అసలు ఎవరు తట్టుకునే విషయం కాదు ఇది వాస్తవానికి. సో కాబట్టి మనందరం తనకి సపోర్ట్ ఇద్దాము.
తనకి కనబడకపోతేనే ఇట్లున్నాడు కదా, తన కళ్ళొచ్చి తను మంచిగా ప్రపంచాన్ని చూడగలిగితే ఎంత మంచి స్థాయిలో ఉంటాడో ఒకసారి ఆలోచించండి. మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం తను తొందరలో తను కళ్ళకి సంబంధించిన ఆపరేషన్ అయితే ఉందో అది సక్సెస్ అయ్యి తను ప్రపంచాన్ని చూడగలగాలి అని చెప్పి దేవుణ్ణి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మీరు కూడా కోరుకోండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా. సో ఇంకొక పాట ఏదైనా పాడతావా ఫోక్?
పాడతక్క.
చలో పాడేసి.
కట్టెలకు ఒమ్మన్నది మా అత్త కలువనే ఒమ్మన్నది, కట్టెలకు ఒమ్మన్నది మా అత్త కలువనే ఒమ్మన్నది, యాడిక సెందమామ నా వెంట వేటగాడై వస్తావు, యాడిక సెందమామ నా వెంట వేటగాడై వస్తావు, చేతి గాజులు వాయేరా చెలికాడ రాజడిగితే మందును, చేతి గాజులు వాయేరా చెలికాడ రాజడిగితే మందును, చేమంచి రోకనవే చిన్నదాన చేయి జారిపోయానవే.
సూపర్ సూపర్ వరుణ్, చాలా బాగా పాడినావు తెలుసా.
Thank you అక్క. Thank you అక్క.
మీ చెల్లి కూడా నేర్పిస్తున్నావా మరి పాటలు?
నేర్చుకుంటా అక్క, ఆమె
నేర్చుకుంటుందా? నీతో పాటు నేర్చుకుంటుందా? అట్లనే రాంబాబు అన్న పాటలు వింటావా నువ్వు?
ఏంటక్క?
ఏం పాట పాడతావు మరి ఇప్పుడు?
పాటమ్మతోటి ప్రాణం.
పాటమ్మతో చలో పాడేసి.
పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడుతేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దున్నలే, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దున్నలే, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం, చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా, చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా, పాటమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పెగుబంధం నేనురా, సినిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపిన, బత్త సంచుల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా.
చాలా బాగా పాడుతున్నావు, వాయిస్ చాలా అద్భుతంగా ఉంది.
Thank you అక్క.
నువ్వు ఇంకా ప్రాక్టీస్ చేస్తే ఇంకా మధురంగా వస్తుంది వాయిస్ అనేది. ఇంకా కూడా ఆ ల్యాండింగ్స్, స్కేలు ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకో. ఎందుకంటే ఇక్కడ మనకి సంగీతం నేర్చుకునే సోర్స్ లేదు కాబట్టి నువ్వు ఇప్పుడు ఏదైతే ఫాలో అవుతున్నావో, విని నేర్చుకుంటున్నావు కదా ఫోన్లో, సేమ్ అట్లనే నేర్చుకో, ఇంకా కూడా బాగుంటుంది.
చూస్తున్నారు కదా వరుణ్ పరిస్థితి. తను పాట పాడుతున్నంతసేపు ఇగో ఇట్లా చెయ్యి అడ్డు పెట్టుకుంటున్నాడు, కళ్ళకి అడ్డుగా పెట్టుకుంటే కొంచెం కనబడుతుంది అన్నమాట. సో ప్లీజ్ తనకి సపోర్ట్ చేద్దాము మనం, దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. మన వంతు సహాయం తప్పకుండా కావాలి తనకి. కింద స్క్రోల్లో తన ఫోన్ నెంబర్ అది పెడుతున్నాము. సహాయం చేయాలి అనుకున్న వాళ్ళు తన ఆపరేషన్ కోసం అసలు వాళ్ళ అమ్మ ప్రతిరోజు కష్టపడితే 200 రూపాయలకు మించి రాదు. కైకిలి కూలీ చేసుకొని బతుకుతుంది. పిల్లల్ని వదిలేసి ఆమె ఎక్కడికో పక్కన జనగామ చాలా డిస్టెన్స్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి బతికేటువంటి పరిస్థితి. సో కార్తిక ఉంది ఇక్కడ, వాళ్ళ చెల్లి, పిలుద్దాం. కార్తిక వచ్చే దా. తనే కార్తిక, వరుణ్ వాళ్ళ చెల్లి. తను కూడా పాటలు నేర్చుకుంటుంది. నువ్వే క్లాసు?
ఇప్పుడు సెవెంత్ వెళ్తాను.
7thకి వెళ్తావా? 6th అయిపోయి 7th ఇప్పుడు తను. సో మీ అన్నయ్య పాటలు పాడుతున్నాడు కదా, నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావా, తిడుతున్నావా?
అవును.
ఎలా ఏం పాటలు పాడుతున్నారా బంద్ చేయి అంటున్నావా?
ఏం లేదు, అట్లా చేస్తున్నాను.
సపోర్ట్ చేస్తున్నావా? అమ్మ నువ్వు కూడా నేర్చుకుంటున్నావట కదా, నిజమేనా?
నేర్చుకున్నాను నిజమే.
పాడుకుంటున్నావా ఇంట్లో? నీకు వచ్చా పాటలు మళ్ళా?
వచ్చు.
ఏమొచ్చు, పాడతావా?
అన్నలందరికీ నమస్తే, అక్కలందరికీ నమస్తే, విలేజ్ టీవీ చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే. నాకు కళ్ళు కనబడవు. నాకు ఇంకా వారం రోజులలో ఆపరేషను. మీరు ఎంతో కొంత సాయం చేస్తారని అనుకుంటున్నాను. విలేజ్ టీవీ అందరు చూసే వాళ్ళకి నమస్కారాలు.
వాళ్ళ అమ్మ ఒక్కతే పని చేస్తేనే వాళ్ళకి ఇంట్లోకి వెళ్తుంది. మళ్ళీ వీళ్ళ అవసరాలు, ఖర్చులు, ఇప్పుడు ఇట్లాంటి దవాఖాన్ల ఖర్చులు ఇవన్నీ కూడా చాలా భారం అయిపోతాయి. కాబట్టి వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం అన్ని విధాలుగా ఒక ఫ్యామిలీ గట్టిన అవ్వాలి అంటే చాలా కష్టం. దానికి తోడు అలా నాన్న లేడు కాబట్టి. సో మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. తన ఫోన్ నెంబరు స్క్రోల్లో ఇస్తున్నాను. గూగుల్ పే, ఫోన్పే నంబర్స్ కూడా చెప్తాము. లేదంటే మీకుందా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఉందా?
లేదక్క.
లేదా సరే, ఏదో ఒక విధంగా నేను వాళ్ళకు సోర్స్ అందిస్తాను. ప్రేక్షకులు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి స్క్రోల్లో కనిపించేటువంటి ఫోన్ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే చేసినట్లయితే తన ఆపరేషన్కి సంబంధించినటువంటి అవసరాలు అనేటివి కొంతలో కొంత అయినా సహాయం అవుతుంది. కాబట్టి అదేవిధంగా తన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, వైరల్ చేయండి. చాలా ఎక్కువ మందికి వెళ్ళి తనకి ఎంతో కొంత సహాయం అందుతుంది. కాబట్టి తనని సపోర్ట్ చేసి మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకొస్తారని కోరుకుంటూ విలేజ్ టీవీ చూస్తున్న మీ అందరికీ కూడా మళ్ళొక్కసారి అభ్యర్థన ఛానల్ తరపున చేస్తూ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అబ్బాయికి సపోర్ట్ ఇవ్వండి దయచేసి. తను వచ్చేసి జనగామ జిల్లా బచ్చన్నపేట విలేజ్, పేరు వరుణ్ సందేశ్. మంచి టాలెంట్ ఉంది తనకి. తన టాలెంట్ని వెలుగులోకి తీసుకొచ్చేటువంటి ఈ ప్రయత్నమే ఈరోజు మన యొక్క వీడియో. సో కాబట్టి తనను వైరల్ చేసే ఉద్దేశంతో లైకులు కొట్టండి, షేర్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి పంపించి తనని వైరల్ చేసేటువంటి కార్యక్రమాన్ని మాత్రమే ముందు పెట్టుకోండి దయచేసి. మళ్ళీ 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 చెప్తున్నాను, ఎందుకంటే చిన్న బాబు గుండె చాలా బరువెక్కిపోతుంది. వాళ్ళ ఇంటి పరిస్థితి అదంతా చూస్తుంటే కూడా ఇంత అభివృద్ధి చెందుతున్నా కూడా ఇంకా ఇలాంటి కుటుంబాలు ఉన్నాయా అని ఎంతవరకు మేము సహాయం చేయగలము. మేము కూడా మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఎంత సహాయం చేసినా కూడా ఎంతో కొంత చేయగలుగుతాం కానీ అనుకున్నంత చేయలేము. కాబట్టి మీ అందరి సపోర్టు కూడా కావాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. కాబట్టి మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క టాలెంట్ని ఎంకరేజ్ చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి దయచేసి. Thank you అందరికీ. నా తరపున, మన ఛానల్ తరపున ఒక చిన్న హెల్ప్ చేయాలనుకుంటున్నాను నేను. తన ఆపరేషన్కి లేదా తనకి ఏదో ఒక విధంగా యూజ్ అవుతుంది, మెడిసిన్స్ కోసం అన్న యూజ్ అవుతుంది కాబట్టి. వరుణ్, పాకెట్లో పెడుతున్నాను మనీ, అమ్మ వచ్చగానే ఇచ్చేసాయి, అమ్మ రాగానే ఇచ్చేసాయి, ఓకేనా? సరేనా? మంచిగా తినాలి నువ్వు ఫ్రూట్స్ అది. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా స్నేహక్క ఉందని గుర్తుపెట్టుకో, నన్ను అడుగు, ఓకేనా?
సరే అక్క.
అక్క ఇది పరిస్థితి అని చెప్పినావు అనుకో, నా వంతుగా నేను ఎంతో కొంత సహాయాన్ని నీకు అందిస్తాను నేను, సరేనా?
సరే అక్క.
ఓకేనా? బాయ్. మరి మీ అందరికీ మళ్ళీ ఒకసారి విలేజ్ టీవీ తీరక ముచ్చట చూస్తున్న మీ అందరికీ కూడా బాయ్ బాయ్ చెప్పు, Bye.
Bye.
Village TV.
Village TV.
Village TV.